ఉన్నాడా?
లేడు కదా.
దేనికి నిన్న ఆయన ఇప్పుడైనా మేము ఎందుకు గవర్నమెంట్లోకి వెళ్ళాం, ఎందుకు కలవాల్సి వచ్చింది? మీ యొక్క దాష్టికాల వల్ల. గత ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి దుర్మార్గాల వల్ల కదా కూటమిని ఏర్పాటు చేసింది. ఏ అంతకుముందు ఎప్పుడన్నా అది లేదు కదా, మేము నైన్టీన్లో సింగిల్ గానే వచ్చాం కదా, పోతే పోయాం, ఓడిపోతే ఓడిపోయాం కాక ఎందుకు వచ్చాం తర్వాతేనా, తర్వాత కూడా ఎప్పుడు వచ్చింది పరిస్థితి మితిమీరిపోయి మీ ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత శిశుపాలు వంద తప్పుల్లాగా వంద తప్పులు కదా రెండు వందల తప్పుల దాకా మీరు వెళ్ళిపోయిన తర్వాత కూటమిని కట్టవలసిన పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. అప్పుడు మేము భాగస్వామ్యం ఏం తప్ప, అంతేకాని మాకేదో పదవి కోసం కాంక్షించే వ్యక్తి కాదు, పదవుల కోసం వెళ్ళి వద్దనుకునే వ్యక్తి కాదు. ఎట్లా వద్దనుకుంటారండి? చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఇష్టపడతారో, ఏ రకంగా ఆయన ఇచ్చేస్తారో చూడలేదా మనం? సాక్షాత్ ప్రమాణ స్వీకార సభలో చూసాం కదా, ప్రమాణ స్వీకార సభలో చూసారు కదా ఎట్లా ఆయన చేశాడో.
అవును,
లేదు, ఈయన గెలిచిన తర్వాత ఏ రకంగా గెలిచిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్ళి ఎక్కడ ఎవరి కాళ్ళ దగ్గర ప్రణమిల్లు వచ్చాడో చూసాం కదా.
కాళ్ళ మీద పడి ఆశీర్వాదం
అలాంటిది చిరంజీవి గారిని అంటే పవన్ కళ్యాణ్ గారికి ఏం పట్టదని ఎట్లా మాట్లాడగలుగుతారు రాజశేఖర్ గారు? కరెక్ట్ కాదు కదా. అంతగా క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లే. ఏ మేమేంటో మాకు తెలుసు, ఈ ప్రజాస్వామ్యంలో చిరంజీవి గారిని అంటే ఏ రకంగా స్పందించాలో మాకు తెలుసు, ఏ రకంగా మేము స్పందించామో మీరందరూ కూడా చూశారు, ఏ రకంగా వెళ్తామో మాకు తెలుసు. మేమేమి మాటలు అనిపించుకుని ఏదో తుడుచుకుని పోయేటటువంటి నైజం ఉన్న వాళ్ళేం కాదు మేము. మేము కూడా కొంచెం కారం తినేవాళ్ళమే, కానీ ఒక ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళం మేము.
అంతేగా.
ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మీలో మీకులాగా ప్రవర్తించాం మేము. ఎస్, మీ ఏ రకంగా స్పందించాలో, ఎట్లా స్పందించాలో, ఏ టైంలో ఏ రకంగా స్పందించాలో మేము స్పందించి తీరుతాం ఖచ్చితంగా. ఆ రకంగా మేము వెళ్తాం.
ఓకే,
ఇవాళ ఏంటంటే రాజశేఖర్ గారు కోరిక ఏంటంటే ఇవాళకి ఇవాళ చిరంజీవి గారిని ఆయన అనేశాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు మేము రోడ్లు ఎక్కేసి ధర్నాలు చేసేసి అందరిని తిట్టేసేసి మేము ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేస్తున్నాము, కూటమి నుంచి విడిపోయాము అని మేము స్టేట్మెంట్ ఇవ్వాలి. అది రాజశేఖర్ గారు కోరుకునేది. అదే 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 వాళ్ళు వాళ్ళు కోరుకునేది అదే కదా.
అంత దాకా ఎందుకులేండి, అంటే అంత దాకా అవసరం లేదుగా.
అంతకుమించి ఇప్పుడు మేమేమంటామంటే, ఎస్ మీ నాయకుడిని తిట్టాడు, దానికి స్పందించండి మీరు. ఏదో మేము డిజిటల్ బుక్ లో నోట్ చేసుకున్నాం కాదు, దానికి స్పందించండి. దానికి ఇప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము ఏ రకంగా స్పందించాలి, ప్రతిపక్షంలో ఉన్నవాడు మీరు ఏ రకంగా స్పందించాలి. మీరు మీ నాయకుడిని తిట్టిన దానికి వదిలేసేసి చిరంజీవి గారు అనేశారు, చిరంజీవి గారు అనేశారు అని పొద్దున్నుంచి సాయంత్రం రెండు మూడు రోజులు మీ ఛానల్లో డిబేట్లు, అది కాదు కదా. ఎస్, మీ నాయకుడి మీద మీ గౌరవం ఉంటే మా నాయకుడు అన్నదానికంటే పెద్ద పదమే వాడాడు మీ నాయకుడిని, దానికి మీరు ధర్నాలు చేయండి వచ్చే రోడ్డు మీదకి, దానికి చించుకోండి మీరు బట్టలు. అది వదిలిపెట్టేసేసి మమ్మల్ని అన్నదాన్ని మేము చూసుకుంటాం ఖచ్చితంగా. మేము ఉన్నాం, మేము స్పందించగలిగేటటువంటి కన్సిడరబుల్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి సమూహం ఎక్కడ? చిరంజీవి గారిని అంటే అంటారా ఊదితే సరిపోతుందని మేమందరం గట్టిగా ఒకసారి ఊదితే అందరం కూర్చుని కొట్టుకుపోయేటటువంటి కన్సిడరబుల్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి అభిమాన గణం కానీ Janasena Party సంబంధం కానీ ఉన్నటువంటి సమూహం మాది. కానీ ఎప్పుడు ఊదాలో ఎప్పుడు ఏం చేయాలో ఆలోచన ఉన్న వాళ్ళమే, ఆలోచన చేయగలిగిన వాళ్ళం ఆ రకంగా మేము వెళ్తాం. ఏదో ఒకళ్ళు వచ్చేసి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అనగానే మాట్లాడతామో, లేదంటే మీరు ఎందుకు మీకు ఇష్టం లేదు, మీకు ప్రేమ లేదు, ఎవరు నన్నా కానీ మీరు అట్టకుంటారు అన్నంత మాత్రాన్ని మేము స్పందించేయటం కాదు సార్.
అవునండి.
ఇక్కడ ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాం, బతుకున్నాం, ఒక రాజ్యాంగాన్ని ఒక రాజ్యాంగాన్ని పెట్టుకున్నాం ఒక రాజ్యాంగాన్ని పెట్టుకున్నాం, ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాం.
సరే, అదేలే, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ఇబ్బందులు మీకు ఉంటాయి, కొన్ని ఆచితూచి వ్యవహరించాలి.
ఆ విధంగా మేము ఎక్కడ ఏ రకంగా స్పందించాలో స్పందిస్తాం ఖచ్చితంగా.
ఓకే,
ఏది సందర్భం ఏది ఏది అసందర్భమో మాట్లాడతాం, అన్ని మాట్లాడతాం. కానీ డిజిటల్ బుక్ లో మేము ఏదేదో చేసేస్తాం, తాటలు తీసేస్తాం అంటారు చూడండి రాజశేఖర్ గారు. డిజిటల్ బుక్ లో తాట తీసేస్తారా? ఎక్కడ తీస్తారు తాట?
ఎట తీస్తారనేది రేపు వాళ్ళు వచ్చాక చూపిస్తారు, వాళ్ళు అనేది అదే.
లేదండి మీరు ఏంటి తాట తీసేది వీళ్ళు? అసలు ఏంటి డిజిటల్ బుక్ ఏంటి అసలు? అసలు ప్రజాస్వామ్యంలో మీరు ప్రతిపక్ష హోదా కావాలని కోరుతున్నారు, మీరు మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. ప్రతిపక్ష పాత్ర పోషించేటప్పుడు పుస్తకాలు నోటు చేసుకుంటారా?
మర్చిపోతారు కదండి, శత్రువులు మర్చిపోతారు కదా అని వాళ్ళు బుక్ ఏకంగా అంటే like digital book in the sense ఒక అప్లికేషన్.
అదేనా అదేనా రాజ్యాంగం? అదే కాదండి, అదేనా అదేనా ప్రజాస్వామ్యం అంటే? అదేనా రమణాడు గారు, అదేనా ప్రజాస్వామ్యం అంటే? అదేనా మాట్లాడితే మనం అంబేద్కర్ గారి రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం అంటాం. అంబేద్కర్ గారి రాజ్యాంగం అదేనా? అంబేద్కర్ గారు అయ్యే చెప్పాడా?
సార్ బ్రహ్మనాయుడు గారు,
మీరు పుస్తకాలు పెట్టుకోండి రా, మీరు మీరు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉండండి, గవర్నమెంట్ లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పుస్తకాలు పెట్టుకుని రాసుకోండి, రాసుకుని మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరూ వాళ్ళందరూ తాట తీయండి,
స్పందించండి రాజశేఖర్ గారు, రెస్పాండ్ అవ్వండి రాజశేఖర్ గారు, రెస్పాండ్ అవ్వండి గాదే గారు.
అదే అదే ఇప్పుడు
వాళ్ళందరూ తాట తీయండి అని చెప్పారా అంబేద్కర్ గారు? మాట్లాడితే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చేస్తారు కదా.
సార్ ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు
ఇవాళ కూడా చేశారు మెడికల్ కాలేజీల గురించి అంబేద్కర్ గారి విగ్రహం చుట్టూ అలా వాళ్ళ కట్అవుట్లు వాళ్ళ ఫోటోలు పెట్టుకుని మా ఆఫీస్ ముందే ఉంటది ఇక్కడ మా గుంటూరులో వచ్చేసి అన్ని చుట్టూతో పెట్టారు.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు
ఇట్లా అది చెప్పాడు రాజ్యాంగంలో. ప్రజాస్వామ్యతంగా మనం ఎప్పుడు కూడా ఒక ఆలోచన చేయాలి. మనం డిజిటల్ బుక్లు,
ఓకే, అంటే ప్రాణాలు తీస్తామని వాళ్ళు కూడా ఏం
బ్రహ్మనాయుడు గారు
బ్లూ బుక్లు, రెడ్ బుక్లు కాదండి.
చెప్పట్లేదు.
ప్రజాస్వామ్యంలో ఉండాల్సింది బుక్కులు కాదు. ప్రజాస్వామ్యంలో ఉండాల్సింది మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రకంగా మనం పరిపాలన చేస్తున్నాం.
ఓకే ఓకే గాదే గారు వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం.
లేదు ప్రజలు మనం మెచ్చలేదు, ప్రజలు మెచ్చనప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ప్రతిపక్ష పాత్ర ఏ
వెంకటేష్ గారు ఉన్నారు.
ఒక్క నిమిషం అండి
రకంగా పోషించాలి, అది అవి వదిలిపెట్టేసేసి మేము అసెంబ్లీకి రాము.
ఒక్క నిమిషం గాదే గారు, ఒక్క నిమిషం గాదే గారు.
ఒక ఒక సెకండ్ ఒక సెకండ్ బ్రహ్మనాయుడు గారు, ఒక సెకండ్.
ఓకే ఓకే
మేము అసెంబ్లీకి రాము, మేము మేము అసెంబ్లీలో కూర్చోము, అసెంబ్లీలో రాము, కానీ మేము మాత్రం బుక్కులు పెట్టుకుని రాసుకుంటాం. ఇదా ప్రజాస్వామ్యం?
అంటే మీరు రాయలేదు అప్పుడు బుక్కులు పెట్టి, అంటే మీరు లేకపోతే తెలుగుదేశం రెడ్ బుక్లో రాసుకున్నారు కదా.
ఇదే ప్రజాస్వామ్యం అంటే
సార్ ఒక్క నిమిషం అవకాశం సార్, నేను మాట్లాడతాను.
వెంకటేష్ వచ్చేస్తారు.
చెప్పండి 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 సార్, కాకుమాను గారు చెప్పండి.
ఆ బుక్ వేరు. ఇందాక ఇందాక రామ్ గోపాల్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, ఆ బుక్ పెట్టింది మేమేదో వచ్చి కంప్లైంట్ చేయమని కాదు.
బ్రహ్మనాయుడు గారు, గాదా గాదా గారిది విచిత్రమైనటువంటి వాదన వినిపిస్తూ ఉన్నారు.
ఆయన ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు జరిగినటువంటి దుర్మార్గాన్ని
ఓకే
ఆపుకున్నాను సార్.
నోట్ చేసుకుంటానని చెప్పాడు ఆయన.
ఓకే ఒక్క నిమిషం గాదే గారు, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
క్లియర్ గా చెప్పాడు, క్లియర్ గా చెప్పాడు ఆయన.
ఓకే అర్థమైంది. కాకుమాను గారు, కాకుమాను గారు ఏదో చెప్తున్నారు, చెప్పండి సార్.
సార్ ఇప్పుడు.